మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. కొద్ది రోజులుగా చూస్తే అఘోరిని మొన్నటి వరకు తెలంగాణలో హల్చల్ చేశారు, ఇప్పుడు ఏపీలో ప్రత్యక్షమయ్యారు. అసలు వరుసగా ఈవిడ రాష్ట్రాలు తిరగడం, అలానే హిందూ దేవాలయాలకే ఈ విధంగా వెళ్ళడం, పెట్రోల్ పోసుకోవడం, వీటన్నిటిని ఎలా చూడాలి అనే విషయాలపై మనతో ఈరోజు డిస్కస్ చేయడానికి స్టూడియోలో ఉన్నారు రాష్ట్రీయ హిందూ వాహిని సంఘట ఆంధ్రప్రదేశ్కి వైస్ ప్రెసిడెంట్, అలానే హిందూ యాక్టివిస్ట్ subhalakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒక విధంగా చూస్తే గత కొద్ది రోజులుగా హిందూ దేవాలయాలపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంటే తెలంగాణలో చూసాము, ఇప్పుడు ఏపీలో కూడా చూస్తున్నాము. దీనికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
కొంతమంది దుర్మార్గపు రాజకీయ నాయకులు అన్యమతస్తులకి సపోర్టు. ఎందుకంటే వాళ్ళు ఓటు బ్యాంకు, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ నాయకుడితో మాట్లాడాలి డీల్ చేసుకుంటారు. ఫస్ట్ మా వాళ్ళు ఇంతమంది ఉన్నాం, మేము ఐదు వందల మంది ఉన్నాం, లేకపోతే ఆరు వేల మంది ఉన్నాం, మాకు మీరు సపోర్ట్గా ఉండాలి, మా ఓట్లన్నీ మీకే అని చెప్పేసి అని అక్కడున్న లోకల్ రాజకీయ నాయకులతో డీల్ అయి ఓకే అయిపోద్ది. కాబట్టి హిందువుల మీద కానీ హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినా సరే రాజకీయ నాయకులు స్పందించరు. అదే ఒక అన్య మతస్థుల మీద కానీ ఏదైనా చిన్న విషయం జరిగితే వెంటనే స్పందిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఓటు బ్యాంకు. హిందువులు ఏంటంటే ఓటు బ్యాంకు ఉండరు. వీళ్ళు స్వార్థంగా ఇంకా నాకు నచ్చిన పార్టీకి నేను ఓటు వేసుకుంటాను, నీకు నచ్చిన పార్టీకి నువ్వు వేసుకో, నీ ఇష్టం నీది, నీ దేవుడు నీది, నా దేవుడు నాది, నా మతం నాది, నీ మతం నీది అంటారు. అంటే వీళ్ళందరినీ కూడా ఒక గూటికి చేర్చే వాళ్ళు లేరు. వాళ్ళకి ధర్మం చెప్పేవాళ్ళు లేరు, మీరు ఎలా ఉండాలని క్రమశిక్షణ నేర్పేవాళ్ళు లేరు. ఎవరు నచ్చినట్టు వాళ్ళకి స్వేచ్ఛ అనేది బాగా ఎక్కువ ఉంటుంది హిందువులకి. అందుకనే కమ్యూనిటీగా ఉండరు. అందుకనే హిందువుల మీద ఎక్కువగా దాడులు జరిగితే, హిందూ దేవాలయం మీద దాడులు జరుగుతాయి, అయినా సరే వీళ్ళు స్పందించరు. అందుకు కాబట్టి హిందువులు చైతన్యం అవ్వాలి. ఎప్పుడైతే ఓటు బ్యాంక్ హిందువులు అయ్యారో ఖచ్చితంగా ధర్మం నిలబడుతుంది. ధర్మం నిలబడాలంటే ఖచ్చితంగా హిందువులు ఓటు బ్యాంక్ అయి ఉండాలి. ఓటు బ్యాంక్ అవుతేనే దేశం ధర్మం కూడా బాగుంటుంది.
అంటే ఇక్కడ దేవాలయాలపై దాడి రాజకీయ కుట్ర అంటున్నారు, అంతేగాని రాజకీయంతో సంబంధం ఉంది అంటున్నారు.
ఖచ్చితంగా అన్యమతస్తులు ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనే చూస్తారు, వాళ్ళు అబా బాగా అభివృద్ధి అవ్వాలని చూస్తారు.
అంటే ఇప్పుడు హిందూ దేవాలయాలపై దాడులు చేయడం వల్ల మీరు అన్నట్టు అన్య మతస్థులకి కలిసి వచ్చేది ఏముంది?
వాళ్ళు దేవుడు అలా చెప్తాడు.
వాళ్ళ గ్రంథాలు అలాగే ఉంటాయి. నేను నేను చెప్తున్నాను కదా, నేను రెండు మతాల్లోకి వెళ్ళొచ్చాను, అందుకే కూడా చెప్తున్నాను.
అవును.
నేను కూడా గత వీడియోలో కూడా చెప్పాను కదా, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తన్నేశానని.
అవును.
మరి అంతే, అదే నేర్పుతారు, అదే కంటిన్యూ అవుతారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాన్ని చూసేటప్పుడు కసి పగ పెరిగిపోద్ది. ఈ దేవాలయాన్ని పగలగొట్టేయాలి, ఈ దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేయాలి అనేది ఒక మైండ్ సెట్లో ఫిక్స్ అయిపోద్ది. అలా మోటివేషన్ చేస్తారో వాళ్ళ గ్రంథాల్లో కూడా ఉంటాయి, వాళ్ళ మత పెద్దలు కూడా అదే చెప్తారు కొంతమంది.
అందుకే ఈ విధంగా ప్రవర్తిస్తారు.
సైతాను హిందూ దేవుళ్ళు అనేటప్పటికి సైతాను వాళ్ళకి, మరి సైతాన్ని వాళ్ళు ఎలా ప్రేమిస్తారు? ప్రేమించరు కదా, అందుకాబట్టి ఇలా దాడులు చేస్తారు.
అంటే మీరు ఆ హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తున్నారు కాబట్టి మరి ఏం ఫైట్ చేశారు? ఫైట్ చేసి ఎంతవరకు హిందువుల్ని ఏకం చేయగలిగారు? ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత కూడా నేను మహా అయితే శంషాబాద్ దగ్గర, సికింద్రాబాద్ దగ్గర జనాలు వచ్చి ఆ ఎందుకు అమ్మవారిని కాలుతో తన్నారని క్వశ్చన్ చేయడం చూసాను. కానీ తర్వాత నవగ్రహాల మీద దాడి జరిగింది కానివ్వండి, వికారాబాద్లో కానివ్వండి, నేను ఇక్కడ ఎక్కడా కూడా హిందువుల్ని నేను అధికంగా చూడలేదు, ప్రశ్నించే వాళ్ళని చాలా తక్కువే చూశాను. మరి ఇన్ని ఆ కార్యక్రమాలు చేసేంత పెట్టి హిందువుల్ని ఏకం చేయగలిగారా మీరు?
నా వంతు నా సాయశక్తుల నాకు ఎంతైతే శక్తి ఉందో అంతవరకు నేను చేసుకుంటూ వస్తున్నా. మా ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో నా వంతు రెండు వేల మందిని ధర్మం వైపు నడిపిస్తున్నా. ఖచ్చితంగా ఓటు బ్యాంక్ చేశాను, చేస్తున్నా. మొన్న ఎలక్షన్ కూడా ఓటు బ్యాంక్ చేశాను, వచ్చే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంక్ నేను నడిపిస్తాను. నేను హిందువులు నేను ఖచ్చితంగా నేను ఒక్కొక్క గంపలోకి చేర్చుకుంటున్నా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కనీసం రోజుకి ఇద్దరు ముగ్గురిని కూడా నా అకౌంట్లో వేసుకుంటున్నా ధర్మం కోసం చెప్పి. ఓటు బ్యాంక్ కంపల్సరీగా నేను చేస్తున్నా. ఎప్పుడైతే నా హిందూ ధర్మానికి నా లోకల్ పార్టీ ఉన్నటువంటి రాజకీయ నాయకులు నా ధర్మం కోసం సపోర్ట్ చేస్తారో నా మూడు వేల మంది చేత కూడా వాళ్ళకే ఓటు వేపిస్తా. ఎప్పుడైతే హిందూ ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు స్పందించలేదో ఆ రోజు అక్కడితో ఓట్లు కట్టు, ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తారంటారో వాళ్ళ వైపు మా ఓట్లు వెళ్ళిపోతాయి. అలాగే ప్రతి హిందువు, ప్రతి హిందూ కార్యకర్త, ప్రతి హిందూ సంఘాలు కూడా పనిచేస్తే ఖచ్చితంగా ధర్మం నిలబడుతుంది, దేశం బాగుంటుంది, ప్రతి హిందువు క్షేమంగా ఉంటాడు, ప్రతి హిందూ దేవాలయం కూడా క్షేమంగా ఉంటుంది.
అంటే హిందూ ఆలయాలపై దాడి జరిగినప్పుడు పోలీసులు ఒక మాట చెప్పారు, నిందితుడిని పట్టుకున్నాక తను మెంటలీ డిస్టర్బ్డ్ పర్సన్ అని చెప్పేసి.
పిచ్చోడు పిచ్చోడు.
పిచ్చోడు మరి నిజంగా పిచ్చోడేనా?
హిందూ దేవాలయం మీద ఎక్కడ దాడి జరిగినా అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఉత్తరప్రదేశ్ కానీ సతీష్, ఎక్కడైనా హిందూ దేవాలయం మీద దాడి చేస్తే వాడు పిచ్చోడు.
అంటే అసలు పిచ్చోడు నిందితుడా, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వింటున్న హిందువులా? ఎవరు పిచ్చోళ్ళు?
హిందువులే పిచ్చోళ్ళు.
ఎందుకు
అంటే ఎవడైతే చెప్తే అది నమ్మేస్తారు కదా, గుడ్డి గుడ్డి చేలో పడ్డట్టు నమ్మేస్తారు. అందుకబట్టి హిందువులే పిచ్చోళ్ళు. ఇలా చేతనవ్వదు, ధర్మం కాపాడటం చేతనవ్వదు, చేసేవాళ్ళకి సపోర్ట్ చేయరు, పేర్లు పెడతారు, పద్దులు పెడతారు. మళ్ళీ నువ్వు అలాగా ఎలాగా నీకు డబ్బులు వచ్చేస్తున్నాయి, నీకు పైనుంచి ఫండింగ్ వచ్చేస్తుంది, సరే, నా బ్యాంక్ అకౌంటు నా ఫోన్పే తీసేసుకుని చక్కగా నాతో పాటు కూడా రావచ్చు కదా హిందూ ధర్మం కోసం పనిచేయడానికి. దమ్మున్న వాళ్ళు ఎవరైనా సరే, చిట్టికేసి చెప్తున్నా, అది ఎవరైనా కావచ్చు, దమ్మున్న వాళ్ళు హిందూ అని ఖచ్చితంగా ఉంటే కనుక నాతో పాటు ధర్మం కోసం పనిచేయడానికి రండి. నేను ఎక్కడ తింటే అక్కడే తినాలి, నేను ఎక్కడ పడుకుంటే అక్కడే పడుకోవాలి, నేను టయానికి తింటే తింటాను, లేకపోతే లేదు, టయానికి పడుకుంటే పడుకుంటాను, లేకపోతే లేదు, నాకు డబ్బులతో పని లేదు, ఎలాగైనా వెళ్ళిపోతాను, నేను ఏదో ఒక రకంగా వెళ్ళిపోతాను. జనరల్ టికెట్ తీసుకుని ట్రైన్ ఎక్కేసి పోతాను, బాత్రూమ్ కాడ కూర్చుని అయినా సరే నా ధర్మం కోసం వెళ్తాను. అలాగే రమ్మనండి, వీళ్ళు రారు. ఇలా డబ్బు పిచ్చి, వీళ్ళ సంపాదన ఉండొచ్చు, డబ్బు పిచ్చి ఉండొచ్చు, సంపాదన ఉండాలి, మనకు నిత్యావసరం కాబట్టి. కానీ అలాగే ధర్మం కూడా కాపాడుకోవాలి, దేవాలయాలను కాపాడుకోవాలి. ఇవే లేనప్పుడు ఇంకా మన ఆస్తులు గట్ట ఎక్కడ మిగిలితే మిగలవు కదా.
సరే, మీరు కాపాడుకోవాలన్నారు, హిందువులు ఏకమై రావాలన్నారు కాబట్టి కృష్ణ, సికింద్రాబాద్లో ముత్యాలమ్మ తల్లి ఆలయంలో ఏదైతే జరిగిందో అమ్మవారిని కాలుతో తన్నడం జరిగింది. అక్కడికి బీజేపీ వాళ్ళ దగ్గర నుండి రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా కిషన్ రెడ్డి గారి దగ్గర నుండి సినీ ఇండస్ట్రీ చాలా మంది వచ్చారు, హిందువులంతా ఏకమయ్యారు, న్యాయం కావాలని అడిగారు. అంత మాత్రాన తర్వాత జరిగిన దాడుల్ని ఆపగలిగారా? హిందువులందరూ ఏకమయ్యి వచ్చి ఫైట్ చేసినంత మాత్రాన తర్వాత జరుగుతున్న దాడుల్ని ఎవరు ఆపగలిగారు?
దాడులు అనేవి మహాసముద్రం, నిరంతరం జరుగుతూనే ఉంటాయి. కాబట్టి హిందువులు ఎక్కడికక్కడ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంలో ఆ హిందూ దేవాలయాల్ని పరిరక్షించుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు నేను ఎన్ని చోట్ల కానీ పరిగెడతాను.
అవును.
ఆంధ్ర నుంచి పిడుగురాళ్ళు వచ్చి, పిడుగురాళ్ళు నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి వికారాబాద్ వచ్చి, వికారాబాద్ నుంచి మళ్ళీ సికింద్రాబాద్, ఎన్ని చోట్ల తిరుగుతాం. ఆ లోకల్లో ఉన్నటువంటి హిందువులు ఆ దేవాలయంలోకి ఎవరైతే హిందువులు వెళ్తున్నారో వాళ్ళు ఒక ఐక్యత గుండి ఆ గుళ్ళో ఎవరైతే బ్రాహ్మణ పంతులు ఉన్నాడో ఆ పంతులు సిగ్గు బుద్ధి శవరం అన్ని తెచ్చుకుని, ఎవరం తెచ్చుకుని ఎవరెవరు మన గుళ్ళోకి వస్తున్నారు, అర్చన చేపించుకుంటున్నారు, పూజ చేస్తున్నారని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని ఒక బుక్లో రాసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేసి ధర్మం కోసం భగవద్గీత, రామాయణం ఇవన్నీ కూడా ఆ గ్రూప్లో పెడుతూ ఉంటే హిందువులు చైతన్యం అవుతారు. వీళ్ళకి బ్రాహ్మిన్స్కి ఏంటంటే ఆ పల్లెలు వేసే డబ్బుల కోసమే చూస్తారు తప్ప భగవద్గీత చెప్పరు, మైకుల్లో భగవద్గీత ప్రసారం చెయ్యరు. పూజ చేసాడు, ప్రసాదం పెట్టాడు, పువ్వు పెట్టాడు, వదిలేయడు. అందుకే ధర్మం కేవలం సగం నాశనం అయిపోవడానికి బ్రాహ్మిన్సే. ఇప్పుడు కొంతమంది బ్రాహ్మిన్స్ యూత్ కొంతమంది ధర్మం కోసం పనిచేస్తున్నారు. అప్పట్లో ఉన్న వాళ్ళు బ్రాహ్మిన్స్ వల్లనే కొంతమంది వల్లనే హిందూ ధర్మం నాశనం అయిపోయింది. కొంత కులవక్షత కోసం, కొంత ఇలాగ భగవద్గీత చెప్పకపోవడం, రామాయణం చెప్పకపోవడం, హిందువులను ఐక్యతగా ఒక గుళ్ళో పెట్టి కూర్చోబెట్టి ఒక ఐక్యతగా చేయకపోవడం వల్ల ధర్మం నాశనం అయిపోయింది, మత మార్పులు ఎక్కువైపోయినాయి, ఇంత దాడులు జరుగుతున్నాయి దేవాలయాల మీద.
అంటే గత కొద్ది రోజులుగా, అంటే మొన్నటి వరకు చూసుకుంటే ఇలాంటి దాడులు ఏమీ లేవు. మహా అయితే కార్యాలయాల మీద దాడులు కానీ, ఏ బస్సుల మీదో కానీ, ఆ పాఠశాలల మీద కానీ ఇవి చూసాం. కానీ దేవాలయాల మీద దాడులు అనేవి కొంతకాలం వరకు వాటికి ఒక ఫుల్ స్టాప్ అనేది పడింది. సడన్ గా మళ్ళీ వరుసగా స్టార్ట్ అవ్వడానికి వెనుక ఏదైనా కారణం ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారా?
చెప్పాను కదా, ఓటు బ్యాంక్ అని.
ఓట్ బ్యాంకే కారణం. ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, ఎలక్షన్స్ ముందంటే ఒక ఎలక్షన్స్ అయిపోయినాయి.
ఓటు బ్యాంకే కారణం. అయిపోయినా సరే సపోర్టే కదా.
ఇప్పుడు పిడుగురాళ్ళు వెళ్ళాను, అక్కడ పోరాటం చేశాము. అక్కడ ఈవో ఏమన్నాడు, మేడం నాకు పైనుంచి ఒత్తిడిగా ఉంది అని అన్నాడు. ఏం మాట్లాడలేకపోతున్నాడు. నేను నిలదీశాను, దేవాలయంలోని దేవాలయానికి సంబంధించిన షాపులు అన్య మతస్థులు ఉండకూడదు, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా. మీరు ఎందుకు పెట్టారంటే నోరు ఎలబెట్టాడు, పైనుంచి ఒత్తిడి. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది అంటున్నారు. ఒత్తిడి ఎక్కడి నుంచి వచ్చింది? రాజకీయ నాయకులు. ఎప్పుడైతే ఈ రాజకీయ నాయకుల చేతుల్లోంచి దేవాలయాలు హిందూ ధర్మం కోసం పోరాడే పోరాటకుల దగ్గరికి వెళ్తుందో అప్పుడు ఆ దేవాలయం శుభ్రంగా పరిరక్షించుంటుంది, దాడులు లేకుండా ఉంటాయి, హిందువులు ఐక్యతకుంటారు. ఈ రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్నంత వరకు కూడా ఈ దేవాలయాలు ధ్వంసం అవుతూనే ఉంటాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు మనం చర్చెస్ లాంటివి చూసుకుంటే కనుక ఇవేవి కూడా గవర్నమెంట్ చేతుల్లో ఉండవు, పాస్టర్ చేతుల్లోనో ఇతర చేతుల్లోనూ ఉంటాయి. కానీ హిందూ దేవాలయాలు మాత్రమే ఎందుకు రాజకీయానికి ముడిపడి ఉన్నాయి? ఎందుకు దేవాదాయ శాఖ అని చెప్పి ఇట్లా ఎందుకు ఈ విధంగా గవర్నమెంట్ చేతుల్లో ఉంది అంటారు? దీనికి కారణం?
అది మా దురదృష్టం, మా దరిద్రం, మా శని అనుకోవాలి నిజంగానే. ఏది కానీ క్రైస్తవం కానీ ముస్లిం కానీ గవర్నమెంట్ చేతుల్లో ఉండవు. వాళ్ళ గుళ్ళో చేసిన డబ్బులు కానీ వాళ్ళ మత పెద్దలే వాళ్ళ మతాన్ని బాగా అభివృద్ధి చేయడానికి ఉపయోగిస్తారు, డెవలప్మెంట్ చేయడానికి. కానీ హిందూ దేవాలయాలు వచ్చేటప్పటికి దేవాదాయ ధర్మాదాయ శాఖ చేతిలో ఉంది. ఆ శాఖ ఏం చేస్తుంది అంటే ఏదైతే దేవాలయం మీద బాగా డబ్బులు వస్తాయో ఆ డబ్బులున్న దేవాలయాన్ని మట్టికి పట్టుకుంటారు. ఏ దేవాలయం అయితే పాడైపోయి శిథిలమైపోయిందో ఆ దేవాలయాన్ని అక్కడితో వదిలేస్తారు. ఈ లోపల అన్య మతస్థుడు ఎవడొకడు వచ్చి చిన్న సమాధి కట్టేసి ఓ పచ్చగుడ్డ కప్పేసి జెండా పాతేసాడు, అయిపోయింది అక్కడితో వక్ఫ్ బోర్డు. ఏంటే ఆ పోరాడరు. ఏమంటాడు ఈవో మళ్ళీని ఎండోమెంట్ వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదండి, అది రోడ్డు పాయింట్లో ఉంది, మున్సిపల్ వాళ్ళకి సంబంధం అంటారు. ఆ మున్సిపల్ వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదండి, అది ఎండోమెంట్ అండి అంటారు. ఇలా తప్పించేసుకుంటారు. మేము ఎన్ని పోరాటాలు చూసానో అన్ని పోరాటాల్లో కూడా వీళ్ళు చెప్పే సమాధానాలు ఇవే. ఇవి వెనకాల రాజకీయ బలం. అన్య మతస్థులకి మాత్రం వాళ్ళకి తక్కువ శాతం ఉన్నా సరే వాళ్ళకి వెనకాల రాజకీయ బలం ఉంది. హిందువులు ఎక్కువ శాతం ఉన్నా సరే రాజకీయ బలం లేదు. ఎందుకంటే ఓటు బ్యాంక్. హిందువులు ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అయిన రోజే ధర్మం, దేశం, వీళ్ళ కుటుంబాలు అన్నీ బాగుంటాయి. అప్పటి వరకు ఇలా దేవాలయాల మీద దాడులు జరుగుతూనే ఉంటాయి, హిందువుల మీద దాడులు జరుగుతూనే ఉంటాయి.
సరే, ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసంలో హిందువులందరూ కలిసి వనభోజనాలు అనేవి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అంటే వీటిలో ముఖ్యంగా ఈ హిందూ సంఘాల పరిరక్షణ గురించి కానివ్వండి, లేదంటే ఐక్యత గురించి కానివ్వండి, ఏదైనా ఒక కల్చరల్ యాక్టివిటీ జరిగితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారా?
అసలు కార్తీక మాసం అనేది ఆ మహాశివుడికి పూజించుకుని చక్కగా జమ్మి చెట్టు కింద కులాలకు అతీతంగా ప్రతి హిందువు కూర్చొని చక్కగా భోజనాలు చేసి ధర్మం కోసం మాట్లాడుకుంటూ ధర్మ ప్రచారం చేసుకుంటూ తెలియని వాళ్ళకి ధర్మం కోసం చెప్పుకుంటూ ఉండాల్సిన పద్ధతి అది.
ఉమ్, ఉమ్,
కానీ దాన్ని ఈ రోజుల్లో ఏమైపోయిందంటే మామిడి తోటల్లో, కొబ్బరి తోటల్లో, జామ తోటల్లో, గోదావరి గట్లు, ఇసుక గుట్లు వీటి మీదకి వెళ్ళిపోయి వనభోజనాలు కాదు కుల భోజనాలు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఆర్యవైశ్య వనభోజనాలు, కాపు సామాజిక వనభోజనాలు, చౌదరి సామాజిక వనభోజనాలు, రెడ్డి సామాజిక వనభోజనాలు, కుల భోజనాలు ఇవి.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఎదవలకి బుద్ధి వస్తేనే కానీ హిందువులు చైతన్యం అవరు.
ఉమ్,
వీళ్ళకు ఒక కులం ఉంది, ఆ కులాన్ని ఏం చెయ్యాలి?
ఉమ్,
చౌదరి గారు లేకపోతే చౌదరి అని చిన్న పేరు పెట్టుకుని కులాలకు అతీతంగా హిందూ బంధువులందరికీ కూడా వనభోజనాలు అని చెప్పి పెట్టాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెడితే హిందువులు చైతన్యం అవుతారు. ఇలా కులం మట్టికి కుల గజ్జి గోక్కోవడానికి ఇలా బరకేసుకోవడానికి వెళ్ళిపోయి కులం తప్పించి భోజనాలు పెట్టుకుంటారు.
ఉమ్,
అది ఎంత తప్పు, చాలా చాలా తప్పు. అది ధర్మానికి విరుద్ధం.
ఉమ్,
అది వీళ్ళు హిందువులే, వీళ్ళు వీళ్ళు అసలు హిందువులే, వీళ్ళు కులపిచ్చున్న వాళ్ళు.
ఉమ్,
మీకు దమ్ముంటే కనుక ఎవరైనా సరే వనభోజనాల్ని వనభోజనాల్లా పెట్టుకోండి, అప్పుడు మీరు హిందువు అవుతారు. లేదంటే సెక్యులర్ కుక్కలు, మీరు నిజమైన హిందువులు కాదు. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పునస్కారాలు చేసినా, ఎంతమంది డబ్బులు డిబ్బీల్లో వేసినా, ఎన్ని గుండ్లు కొట్టించుకున్నా సరే మీకు పుణ్యం రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ధర్మానికి విరుద్ధంగా మీరు రెండు కుల భోజనాలు పెట్టుకున్నారా, మీరు ఎన్ని మొక్కులు మొక్కుకున్నా సరే మీకు ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని ఉంది ఎవ్వడు. మీరు ఎప్పుడైతే కులాలకి అతీతంగా వనభోజనాలు అని చెప్పి ఫ్లెక్స్లు కొట్టుకొని దారంటే పోయే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎప్పుడైతే భోజనాలు పెట్టారో అదే వనభోజనాలు అవుతాయి, అది ధర్మం అవుతుంది.
ఉమ్.
అది ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, కులాలను తిట్టాను అనుకోవద్దు, చెప్తున్నాను. మీరు నేను కూడా హిందువే, కులాలకు అతీతంగా ఉండండి, ఖచ్చితంగా చెప్తున్నా వినండి. ధర్మం నాశనం అయిపోతుంది. రేపొద్దున మీ మీదకు వస్తే కనుక మీరు ఏమీ చేయలేరు. అయితే మీ ప్రాణాలు వదిలేసుకోవాలి, లేదా మీ ఆస్తులు వదిలేసుకోవాలి, లేదా మతం మారి చావాలంతే.
అంటే ఆ, కుల పిచ్చి ఉన్నవాడు అసలు హిందువే కాదు అని చెప్పేసి అంటున్నారా?
అంతే.
ఎందుకు?
కులపిచ్చి ఉండకూడదు, కులం మీద అభిమానం ఉండాలంతే.
ఉమ్,
కులం మీద అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి, పిచ్చి ఉండకూడదు. పిచ్చి ధర్మం పట్ల ఉండాలి, దేశం పట్ల ఉండాలి.
ఉమ్, ఉమ్,
కులం మీద పెట్టుకుంటే ఎందుకు? ఇప్పుడు గడప లోపలే మన కులం, గడప దాటితే మనం అందరం హిందువులం.
ఉమ్,
మీరు వేరే క్యాస్ట్, నేను వేరే క్యాస్ట్, నేను ఆదివాసీ ఎస్టీ, మీరు వేరే క్యాస్ట్, కానీ మీరు హిందూ, నేను హిందూ, హిందూ హిందూ బంధువు.
ఉమ్, అవును. ఉమ్,
కులంతో పని లేదు, ఇంటి వరకే కులం, ఇంట్లోనే కులం, ఇంటి దాటితే కనుక హిందువే, హిందువే మన బంధువు.
ఉమ్, ఉమ్,
ఆ బొట్టెట్టుకున్నవాడు ఎవడైనా సరే మన బంధువే, అది ఏ క్యాస్ట్ అయినా మనకు అనవసరం.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా హిందువుకు రోడ్డు మీద ఏదైనా ఆపద జరిగితే ఖచ్చితంగా మన హిందూ అని గుండెల్లో రక్తం మరగాల, మనసు రావాలా, హృదయం చలించాలా. అలా జీవించిన రోజు ఈ ధర్మం, ఈ దేశం బాగుంటుంది. అంటే అన్ని మతస్థులకి హెల్ప్ చేయకూడదు అంటే చేయొచ్చు, మన ధర్మం చెప్పింది అందరికీ హెల్ప్ చేయమని చెప్పింది. వీళ్ళకి కుల పిచ్చి ఎక్కువైపోయింది. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో కుల భోజనాలే, వన భోజనాల కింద ఉండవు. కొబ్బరి చెట్లు అంటే, ఇసుక తిప్పలంట, అక్కడంట ఇక్కడంట డ్యాన్సులు వేసుకుంటూ, సినిమా పాటలు వేసుకుంటూ, కబడ్డీలు ఆడుకుంటూ, క్రికెట్లు ఆడుకుంటూ సిగ్గు శరం ఉండాల. కార్తీక మాసం అంటే ఏంటి? మహాశివుడు భగవంతుడిని నామస్మరణ చేసుకుని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని హరహర మహాదేవ అని చెప్పేసి చక్కగా పూజించడం మానేసి ఆ జమ్మి చెట్టు కింద కూర్చొని చక్కగానే అది మా ధర్మ ప్రసారం మానేసి క్రికెట్లోని వాలీబాల్, సెల్లలతో గేములోని డ్యాన్సులు వేసుకుంటూ బాక్సులు పెట్టుకుని, ఎంత బాక్సులు పెట్టుకుని రికార్డ్ డ్యాన్సులు వేసుకుంటారా మీరు? అసలు హిందువులేనా? మీ వల్ల కొంత ధర్మం నాశనం అయిపోతుంది. సిగ్గు తెచ్చుకుని బుద్ధి తెచ్చుకుని ఎక్కడైనా సరే వివరంగా బతకండి, ధర్మంగా హిందువుగా బతకండి. మీకు చేతనవుతే మీకు చేతనవుతే హిందువుగా బతకండి. మీకు పక్కన ఉన్నటువంటి వాళ్ళని అది ఏ కులమైనా సరే మన బంధువే, మన హిందువు మన బంధువు అని కలుపుకుని బతకండి. ధర్మం దేశం బాగుంటుంది.
Right, thank you so much.
జై శ్రీరామ్, నమస్తే.